మంత్రి కూతురు నేను చెప్పనా నాన్న పొద్దు నేను కాలేజీకి వెళ్తుంటే ఒక నర్స్ కనపడింది అచ్చ మన వదిలాగే చిచి నిన్నొచ్చిన సుశీల్లాగే ఉంది ఒకవేళ కవలలేమో కవల కాదు వల అన్నయ్య పిల్ల కలిసి పన్నిన వల చిచి అన్నయ్య గంత బుర్ర ఉంటే నేనే మంత్రిని అయ్యేవాడిని మోసమే నిజమైతే వాళ్ళిద్దరిని సెక్షన్ త్రీ కింద అరెస్ట్ చేస్తాను ఓకే అలా ఆ నర్సమ్మే మన గాడిదికి మాస్కే ఇస్తుందేమో ఒకసారి పిలిపిస్తే పోలే ఏ సర్కిల్ ఎల్లు ఎల్లే దల నాకు ఎక్కడ ఉంటుందో అని వెతకాలి అడ్రస్ొ కటరా ఆనే మేనేజర్సే నువ్వు ఎందుకు పోలీసుల లాగే అంతా ఒకలాగే ఉంటారు నాకే నాకు దోచిన పిల్లని లాక్కొస్తా ఆన కేసులో పడితే పోచి నాది కాదు మనసా నా నా మనస అర్జెంట్ గా తీసుకురారా ఎందుకు ఎందుకు ఎడ్రా పిచ్చ సన్నాసి పెళ్లి నగలు చేయించొద్దు అక్క అనురాధ ఆడావుడి చేస్తున్నారు ముగ్గురికి ఒకే పాల ఆర్డర్ ఇచ్చేద్దాం తీసుకురా అమ్మా అది కదా ఇంకా వాడి నాన్నగారు చెప్పాలిగా నువ్వు ఒకరిట చేసేది ఆకురా అదే పిలుచుకురా అబ్బాయి ఎందుకైనా పెద్దవాడి కదా అంతే అంతే నా ఎట్లాంటిదానివి ప్లీజ్ నేను పట్టుకుంటే బాగోదు కమాన్ కమాన్ కోరాదు పెళ్లి కేసుని మడ్ర కేసుగా మార్చుకుతాయి లేదు రామా హలో అమ్మడు మంత్రి గారు నీ నీ పేరేంటన్నావు తల్లె మరిచిపోయానా నీ ఫాదర్ పేరు ఇందులో ఉందిగా చూసుకో బావా అబ్బా అంతా అయ్య పూలకే ఆయన చూసి పిల్లలు చూడక్కర్లేదా రే ఇందులో ఇలా అయ్య ఎవరా చెప్పుకుంటారా వంద రూపాయలు బహుమతి ఇదిగా నువ్వు చెప్పినా సరే మీ అయ్య

చెప్పిస్తాను చెప్పించే భాష వేస్తాం సెక్షన్ థర్టీ సెవెన్ ఫార్టీ త్రీ సెవెంటీ నైన్ వన్ ట్వంటీ ఫోర్ల కింద నువ్వు నేరాలు చేసేవని నాకు తెలుసు అది ఒప్పేసుకుని చెప్తే రెండేళ్లు లేకపోతే నాలుగేళ్లు పడుతుంది నా మాట విని వెంటనే ఒప్పుకుంటే అసలు కేసే లేకుండా చేస్తాను చెప్పు చెప్పు మా కుటుంబాన్ని మోసం చేసేవా లేదా చేయమని చెప్పాను ఏమిటి కూడుపుని చెప్పు ఎవరు నువ్వు ఎవరు తాలూకు భద్రయ్య అమ్మాయి భద్రయ్య రాహుల్ బాలెం రామ్ భద్రయ్యూ నీ అమ్మకాడు బంగారం కాను నువ్వు ఆ భద్రికడు కూతురు అంటే మీ అమ్మ అనుకున్నా బాగుందా ఇది చెప్పడానికి ఇంత భయం నువ్వు వెళ్ళి మీ అమ్మనే అయింది కాగేశ్వర నువ్వు వద్దులే బాగోదు రే శబాయ్ నువ్వు వెళ్ళి నీ పిలిచానని చెప్పి పిలుచురా మంచి చెడ్డ మాట్లాడాలి అలాగేన థ్యాంక్ యూ డాడీ వాట్ల గింజలో బియ్యపు గింజ